Audio Jungle.
మంత్రి వాకిటి శ్రీహరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకాలు చేసిన కాంగ్రెస్ నాయకులు. 122 కోట్లతో త్వరలో కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన. 50 ఏళ్లలో చేయని అభివృద్ధిని రెండేళ్లలోపు చేసిన ఘనత మా మంత్రి వాకిటి శ్రీహరిదని కాంగ్రెస్ నాయకులు రహమతుల్లా, పరమేష్, నల్గొండ శ్రీనివాసులు, తులసిరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో ఎమ్మెల్యేలు ఆత్మకూరును పాలించారు కాని అభివృద్ధి చేయలేకపోయారని, ఉన్నవాటిని గద్దల్లా తన్నుకుపోయి ఆత్మకూరును అట్టడుగు తొక్కేశారని, ఆత్మకూరుకు అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం ఎమ్మెల్యేగా గెలిచి రెండేళ్లు పూర్తిగాక ముందే మంత్రి హోదాలో వందల కోట్ల రూపాయలు ఆత్మకూరు అభివృద్ధికి తెచ్చిన ఘనత కేవలం మంత్రి వాకిటి శ్రీహరికి దక్కుతుందని నల్గొండ శ్రీనివాసులు అన్నారు. ఆత్మకూరును 10 ఏళ్లు పాలించిన నాయకులు ఎక్కడా అభివృద్ధి చేయకపోగా ఆత్మకూరు అభివృద్ధికి కంకణం కట్టుకున్న మంత్రి వాకిటి శ్రీహరిపై విషం కక్కడమే లక్ష్యంగా పెట్టుకుని వారి కార్యకర్తలతో మాట్లాడిస్తూ మంత్రి హామీలు ఇవ్వడానికే సరిపోయింది, అభివృద్ధి ఎక్కడా చేయడం లేదని అంటున్నారని, ఈరోజు ఆత్మకూరు పట్టణానికి మళ్లీ పూర్వవైభవం తీసుకువచ్చేందుకు, రవాణా సౌకర్యం మెరుగుపరిచేందుకు రాత్రి 8 గంటలు దాటితే రవాణా సౌకర్యం లేని ఆత్మకూరు పట్టణాన్ని ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే మంత్రిగా జూరాల గ్రామం దగ్గర కృష్ణానదిపై 122 కోట్లతో బ్రిడ్జి నిర్మాణం చేపట్టేందుకు ఇచ్చిన హామీకి కట్టుబడి జీవో తేవడం జరిగిందని మార్కెట్ కమిటీ చైర్మన్ రహమతుల్లా అన్నారు. జూరాల గ్రామం దగ్గర కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టేందుకు త్వరలో రాష్ట్ర ముఖ్యమంత్రి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరుగుతుందని, చెరువుకట్ట వెడల్పు 100 పడకల ఆస్పత్రి, రేచింతల డబుల్ రోడ్డు ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసి చూపిస్తామని, జూరాల గ్రామం దగ్గర కృష్ణానదిపై బ్రిడ్జి నిర్మాణం కోసం 122 కోట్లు శాంక్షన్ చేయించిన మంత్రి వాకిటి శ్రీహరికి పాదాభివందనాలు చేస్తున్నట్టు మార్కెట్ కమిటీ చైర్మన్ రహమతుల్లా అన్నారు. ఆత్మకూర్ అభివృద్ధికి పాటుపడుతున్న మంత్రి వాకిటి శ్రీహరికి సహకరించాలని, చేత కాకుంటే చూస్తూ కూర్చోవాలని, ప్రతిదానికి అడ్డుపడడం సమంజసం కాదని మండల అధ్యక్షులు పరమేశ్ అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆత్మకూరును అభివృద్ధి చేసింది లేదని జింకల అభివృద్ధి గురించి అసెంబ్లీలో మాట్లాడిన ఘనత తనకే దక్కుతుందని అన్నారు. మీ మాజీ ఎమ్మెల్యే ఆత్మకూరు అభివృద్ధిపై ఒక్కరోజు కూడా అసెంబ్లీలో మాట్లాడిన సందర్భం లేదని, ఆత్మకూరు పట్టణ అభివృద్ధికి వందల కోట్లు తెచ్చిన ఘనత కేవలం మంత్రి వాకిటి శ్రీహరికే దక్కుతుందని, జూరాల గ్రామం దగ్గర కృష్ణా నదిపై బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ఆత్మకూరు ప్రజల గుండెల్లో మంత్రి వాకిటి శ్రీహరి చిరస్థాయిగా నిలచిపోతారని పరమేశ్ మంత్రి వాకిటి శ్రీహరిని కొనియాడారు.
కుర్చీ కుర్చీ వేసుకోండి, కుర్చీ.
ఇట్లా రావాలి, ఇట్లా.
నమస్కారం. ఇక్కడ విచ్చేసిన పెద్దలు నాగరాజ్ గౌడ్ అన్న గారికి, మా మండల పార్టీ ప్రెసిడెంట్ పరమేశ్ అన్న గారికి, టౌన్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ శుభాభివందనాలు. ఈరోజు 123 కోట్లతో ఆత్మకూరు, కొత్తపల్లి, బాలకృష్ణాపూర్ మీదుగా గద్వాలకి ఒక కాజ్వే బ్రిడ్జి రావడం ఆత్మకూరు మండల ప్రజలకే కాదు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మండలాలకు అన్నిటికీ ఇది ఒక శుభ పరిణామం. ఆత్మకూరుని దాదాపు 50 ఏండ్లు పాలించిన పాలకులు ఎవ్వరు కూడా వాకిటి శ్రీహరి ముదిరాజ్ అన్నగారు మంత్రివర్యులు ఓట్లు వేసుకొని మొక్కం చాటేసి పోయిన నాయకులు మాదిరిగా కాకుండా నేడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు దాదాపు మండలంలో 500 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు శాంక్షన్ చేపించిన ఘనత వాకిటి శ్రీహరన్న గారిది. అదేవిధంగా వేల కోట్ల రూపాయలతో నేడు గద్వాలకి ఆత్మకూరుకి కలిపే విధంగా ఒక పెద్ద ప్రాజెక్టు రావడం నిజంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఇక్కడున్న మండల నాయకులకు ఈ శుభ పరిణామం. రేపు జరగబోయే స్థానిక ఎమ్మెల్యే స్థానిక ఎలక్షన్లో ఓటు మీకే వేస్తామనే విధంగా మా వాకిటి శ్రీహరన్న గారు మంత్రివర్యులు అభివృద్ధి చేసి ఓటు అడుగుదామనే ఒక పెద్ద నిదానంతో ఆత్మకూరు చెరువు కట్టనైతేమి, ఆత్మకూరు ఇక్కడ ఈ చౌరస్తా నుంచి పీజేపీ క్యాంపు వరకు డబల్ రోడ్ అయితేనేమి, మక్తల్కి పోయే ఈ రోడ్ అయితేనేమి, ఈ ఆత్మకూరు నుంచి రేజింతలకి పోయే రోడ్ అయితేనేమి, ఇక్కడ చెరువు కట్ట డెవలప్మెంట్ అయితేనేమి, 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి అయితేనేమి, ఆత్మకూరుకి బస్ స్టాండ్ అయితేనేమి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేద్దామని ఈరోజు నిజంగా ఇది ఇక్కడ ఉన్న రైతులకందరికీ ఇది శుభపరిణామం. దాదాపు ఆత్మకూరులో 20-30 లక్షలున్న పొలము ఈ రోజు 2-3 కోట్లకు పోతుంది. అతి త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు విచ్చేసి ఆత్మకూరు రోడ్డుని మరియు అదేవిధంగా పెద్ద బ్రిడ్జిని, కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా మళ్ళా నూతనంగా ప్రారంభించి మన ఆత్మకూరు పట్టణ ప్రజలకు ఒక తీరని చిరకాల కోరికని సీఎం రేవంత్ రెడ్డి గారు మన వాకిటి శ్రీహరి అన్న గారి నాయకత్వంలో ఒక వారం 10 రోజుల్లో పెద్ద మనిషి వచ్చి ఆ బ్రిడ్జిని శాంక్షన్ చేశారు. మనం నిజంగా పార్టీలకు అతీతంగా ఈరోజు వేరే పార్టీ వాళ్ళు కూడా అరే మేం చేయలేకపోయామే ఈ పని అని బాధపడే విధంగా ఈ రోజు అభివృద్ధి జరుగుతుందంటే అది కేవలం ఒక శ్రీహరి అన్న గురించి సాధ్యమైందని సభాముఖంగా చెప్పుకుంటూ ఈరోజు అన్నకు మేము ఇక్కడి నుంచి గెలిపించినందుకు అన్న రుణం తీర్చుకుంటున్నానని అన్నకు నిజంగా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై.
ఆత్మకూరు పట్టణంలో గత కొన్నేళ్లుగా ఎన్నో విధాలుగా రాజకీయ నాయకుల్ని వేడుకుంటా ఆత్మకూరు ప్రజలు వాళ్ళ వెంటనే పడుతూనే ఉన్నారు. ఎందుకంటే మాకు ఇక్కడ నుంచి గద్వాలకు పోవడానికి రహదారి కావాలని ఎంతో మంది ఎమ్మెల్యేలు కూడా కలిసి మా బాధలు చెప్పుకోవడం జరిగింది. ఈనాడు మన మంత్రివర్యులు మన కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే మంత్రి రావడంతో దా శుభసూచకంతో మేము కోరినటువంటి డివిజన్ని, అదేవిధంగా ఇక్కడ నుంచి గద్వాలకు పోయే బ్రిడ్జిని మాకు కావాలన్న కొన్నేళ్ళ చిరకాల కోరిక అంటే ఇమ్మీడియట్గా అది జూరాల డ్యామ్ దగ్గర అనుసంధానంలో వేయాలని చెప్పేసి కొందరు ఇక్కడ నాయకులు మాట్లాడినరు. అట్లా కాదు, ఆత్మకూరు ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నటువంటి జూరాల డ్యామ్ ఇక్కడ శాంక్షన్ అయిన డ్యామ్ తీసుకుపోయి అక్కడ కృష్ణంపల్లిలో పెట్టడం జరిగింది. ఆనాడు మా నాయకులు అడగలేకపోయారు. ఈనాడు మాలాంటి యువకులు ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకొరకంటే మేము నష్టపోయినాం అక్కడ డ్యామ్ ఇచ్చినందుకు. ఈరోజు అక్కడ కట్టవలసిన డ్యామ్ని అది కాదనా, ఇక్కడ ఖచ్చితంగా మాకు రాకపోకలు కావాలి. ఎందుకంటే 8, 9 అయితే ఆత్మకూరుకు రాకపోకలు బంద్ అయితే ఆ దృష్టిలో పెట్టుకొని మీరు ఖచ్చితంగా మాట ఇచ్చి ఇదే చౌరస్తాలో లాస్ట్ ఎలక్షన్ మీటింగ్ లో స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా చేసిన మాట ఇచ్చిండు, నిలబెట్టుకున్న వ్యక్తి మన మంత్రి శ్రీహరణ గారు. వారికి జీవితకాలం ఆత్మకూరు ప్రజలు ఎల్లప్పుడూ ఉంటారని, వాళ్ళకి ఇచ్చినటువంటి ఈ తీర్పుకు ఖచ్చితంగా రుణపడి ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకో విధంగా తెలియజేస్తున్నా, ఆత్మకూరు ప్రజలు కూడా మీరందరూ కూడా ఈ ప్రోగ్రాం పాల్గొనాలి. ఎందుకంటే ఇది పార్టీ ప్రోగ్రాం కాదు, మన అందరి కొరకు, భావితరాల కొరకు, మన పిల్లల కొరకు. ఎందుకంటే భవిష్యత్తులో అటువంటి రహదారి ఉందంటే, అదేవిధంగా డివిజన్ ఉంటే కూడా మనకు వెలుగు నింపే రోజులుగా ఆత్మకూరుకి మళ్ళా పూర్వవైభవం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ నిన్న మొన్న ఒక 20 రోజుల కిందట ప్రెస్ స్థాయి కాదని మాట్లాడుతున్నారు. ప్రశ్నిస్తా ఎందుకు కాదు నాయనా? మీకు 10 ఏళ్ళ అవకాశం ఇచ్చిండ్రు, మీరు ఏం చేసిండ్రు నాయనా? ఏదో మోరు పుట్టు పట్టించిండ్రు, ఇప్పుడు మోరు మేము చేస్తున్నాం. మీ కళ్ళకు కనిపిస్తలేవా? మీ కంటికి కనిపించే పనులు కావా? రామ్మోహన్ రెడ్డి గారు, మీ నాయకులకు ఏం చెప్పారు మీరు? నోటికొచ్చినట్టు మాట్లాడండి, మినిస్టర్ గారిని తిట్టని చెప్పినావా? ఏం చేయాలంటే మినిస్టరు నోటికొచ్చినట్టు మాట్లాడుతాడు, హామీ తెచ్చిపోతున్నాడు, పుట్టిగా మాట్లాడుతుంటాడు. మీ కళ్ళకు కనిపిస్తలేవా? ఇదే పీజేపీ క్యాంప్ దగ్గర 4 ఎకరాల 10 గుంటలు, 4 ఎకరాల 10 గుంటల భూమి తీసుకొని ఇక్కడున్న గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయి అక్కడ పెట్టడానికి అంత అనుకూలంగా రెడీ అయిపోయింది. దాన్ని కూడా సిద్ధమవుతుంది. తొందరలో ఇక్కడ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు, మన పాలమూరు ముద్దుబిడ్డ, మన ఆత్మకూరికి అతి తొందరలో ఈ నెల లాస్ట్ వచ్చిన 5-10 మధ్యలో వచ్చి ఇక్కడ హాస్పిటల్కు శంకుస్థాపన చేసి, అదేవిధంగా అక్కడ బ్రిడ్జ్ కూడా శంకుస్థాపన చేసి, డయాలసిస్ అక్కడ కూడా శంకుస్థాపన చేసి మిగతా కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పేసి కోరుకుంటూ.
అలాగే మార్కెట్ చైర్మన్ మిత్రుడు రహమతుల్లా గారికి, టౌన్ ప్రెసిడెంట్ సీని గారికి, అలాగే వెంకటనరసన్న గారికి, భాస్కర్ గారికి, అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఎవరైతే టీఆర్ఎస్ వాళ్ళు ఏ పని చేయలేని పనిని మేము చేసి చూపిస్తున్నాము. అన్నో ఎన్నో హామీలు ఇచ్చిండు, హామీలు ఒకటొకటిగా నెరవేర్చుకుంటా వెళ్తున్నాం మేము. ఆ టీఆర్ఎస్ నాయకులకు ఇప్పటికన్నా బుద్ధి రావాలి. మీరు హామీలు చెప్తున్నారు, ఒక్క పని చేసలేరు అంటున్నారు. 123 కోట్లతో ఈ బ్రిడ్జి తెచ్చినామంటే అది శ్రీహరణ ఒక చరిత్ర. శ్రీహరణగా మన ఆత్మకూరు మండల ప్రజలు ఎప్పటికీ రుణపడి ఉంటారు. అలాగే షటిల్ కోర్టు కానీ, షటిల్ కోర్టు కూడా 1,80,00,000 రూపాయలు వచ్చినాయి. అది కూడా త్వరలో శంకుస్థాపన చేపిస్తాము. అలాగే ఆత్మకూరు 50 పడకల హాస్పిటల్, అది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తున్నారు. అది జూరాల బ్రిడ్జి రెండు రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి పోతున్నారు. కాబట్టి ప్రతిపక్ష నాయకులు ఇప్పటికైనా అభివృద్ధికి తోడ్పడండి, మాతో సహకరించండి, అభివృద్ధి చేసుకున్న ఆత్మకూరు మండలాన్ని అని మేము కోరుకుంటున్నాము. ఇలాంటి అవకాశం జీవితంలో రాదు. మీరు గతంలో 10 ఏళ్ళు చేసినప్పుడు ఒక జింకల గురించి తప్ప ఎక్కడ ఏం అభివృద్ధి చేసింది లేదు. అది అభివృద్ధి ఏదైనా అభివృద్ధి చేసినంటే మీ స్వలాభం కొరకు చేసిందే తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఒక్కటి కూడా చేయలేదు. ఈరోజు ఈ బ్రిడ్జి వల్ల ఆత్మకూరు కానీ మనకు మదనపురం ఇవన్నీ కూడా చాలా డెవలప్మెంట్ అవుతాయి. కాబట్టి ఇది శ్రీహరణ మర్చిపోలేంది మనము. ఈ బ్రిడ్జి తెప్పించినందుకు శ్రీహరణ గారికి ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తూ.